సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో ఏపీ టెట్కు సంబంధించి ప్రస్తుతం అఫీషియల్ వెబ్సైట్లో మాక్ టెస్ట్లో ఏవైతే ప్రశ్నలు ఇచ్చారో అవి ఏ విధంగా ఉన్నాయి, సో ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏ ఏ క్లాసెస్ నుంచి ఈ యొక్క ఈవీఎస్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరిగింది అనేది క్లియర్ కట్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రశ్నలు అనేటివి ఏ విధంగా ఇచ్చారు, మరి ఇలాంటి ప్రశ్నలే మనకి రేపు జరగబోయేటటువంటి టెట్లో కూడా వస్తాయా లేదా అనేది కూడా మనం ఒకసారి డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే సో జాయిన్ అవ్వండి. అండ్ ఇక్కడ మెయిన్గా మనం ఈవీఎస్కి సంబంధించిన ప్రశ్నలు అనేటివి మాక్ టెస్ట్లో ఎస్జిటికి సంబంధించి ఏ విధంగా ఇచ్చారు అనేది ఒకసారి పరిశీలిస్తే, సో మొదటి ప్రశ్న మనం గమనించినట్లయితే ఉష్ణోగ్రతను కొలిచే సాధనం ఏది అనేటటువంటి ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. మరి ఉష్ణోగ్రతను కొలిచేటటువంటి సాధనం ఏది అంటే అందరికీ తెలిసినటువంటి ఆప్షనే థర్మామీటర్. మరి లాక్టోమీటర్ అనేది పాల యొక్క నాణ్యతను గుర్తించడానికి ఉపయోగిస్తారు. మరి ఉష్ణవాహకము, బంధకము అంటే ఇక్కడ విద్యుత్తుని ప్రవహింపచేసేటటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి ఉష్ణవాహకాలుగా పిలవడం జరుగుతుంది. బంధకాలు ఇది డిఫరెంట్, కానీ ఇవేవి కాదు. అంటే మనం క్వశ్చన్ చూడగానే ఆటోమేటిక్గా చాలా ఈజీగా ఎలిమినేషన్ చేయొచ్చు. ఇలాంటి ఆప్షన్స్ ఒకవేళ ఇచ్చినట్లయితే ఉష్ణోగ్రతను కొలిచే సాధనాలు ఈ రెండు కూడా సాధనాలు కాదు, ఈ రెండు ఎలిమినేషన్ చేసేస్తాం. ఈ రెండిట్లో ఏది? సో లాక్టోమీటర్ చూడగానే లాక్టోమీటర్ అనేది పాలకు సంబంధించింది అనేది ఐడెంటిఫై చేయొచ్చు. సో ఆప్షన్ థర్మామీటర్ అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తే చాలా ఈజీగానే ఎలిమినేషన్ చేస్తారు అందరూ కూడా. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, ఎలాంటి క్వశ్చన్ ఇచ్చారు ఏంటి అనేది. ఒకసారి ఇక్కడ మనం సోషల్ స్టడీస్కి సంబంధించి ప్రశ్న చూసినట్లయితే, సో భిన్నమైన దాన్ని గుర్తించండి అన్నాడు. అంటే ఇక్కడ చూడండి, సో ఇక్కడ వీళ్ళందరూ కూడా సో అక్బరు, హుమయూను, జహంగీర్ వీళ్ళంతా కూడా మొఘల్ చక్రవర్తులు. మరి షేర్ షా ఒకరే డిఫరెంట్ అనమాట, ఈయన మొఘల్ చక్రవర్తి కాదు. అంటే భిన్నమైనటువంటి వాళ్ళలో ఎవరున్నారంటే షేర్ షా ఉన్నారనమాట. ఓకే, సో ఆప్షన్ త్రీ అనేది దీనికి సమాధానంగా గుర్తించవచ్చు. అంటే ఇలాంటి ప్రశ్నలు కూడా అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మార్క్ టెస్ట్లో ఇలాంటి ప్రశ్న ఇచ్చారు, బట్ ఇలాంటి ప్రశ్నలు అడిగేదానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. మరి నెక్స్ట్ కుటుంబ సభ్యుల పూర్వీకుల యొక్క వివరాలతో రాసినటువంటి రేఖా చిత్రాన్ని ఏమంటారు? ఇక్కడ చూడండి, దీనికి కూడా డైరెక్ట్ ఆన్సరు వంశవృక్షంగా దీన్ని పరిగణించడం జరుగుతుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ మరొక అంశాన్ని మనం ఒకసారి చూసినట్లయితే చెరుకు గడలు తినుటకు ఉపయోగించే భాగం ఏది అని ఇచ్చారు. సో చెరుకు గడలు తినడానికి ఉపయోగించే భాగం ఏంటి? ఆకు తినరు, చెరుకు గడకు పండ్లు ఉండవు, సో వేర్లు తినరు, కాండం. ఓకేనా? సో చెరుకు గడలు తినడానికి ఉపయోగించే భాగం ఏది అంటే కాండం అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, వెరీ ఇంపార్టెంట్. సో తపాలా, రైల్వే మరియు టెలికాం శాఖల యొక్క సేవలు ఈ క్రింది ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉంటాయి అని ఇచ్చారు. సో తపాలా కావచ్చు, రైల్వే కావచ్చు, టెలికాం శాఖలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉండేటటువంటివి, ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉండేటటువంటివి. ఓకే, నెక్స్ట్ సింధు నాగరికత కాలం నాటి గొప్ప స్నానవాటికను ఈ నగరంలో కనుగొన్నారు. ఎక్కడ అంటే హరప్ప. సో సింధు నాగరికత కాలం నాటి గొప్ప స్నానవాటికను ఈ నగరంలో కనుగొన్నారు అంటే హరప్ప అన్నమాట. Okay, next most important question చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి సంవత్సరం. శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ఎప్పుడు ప్రవేశపెట్టారంటే సెవెంటీన్ నైంటీ త్రీలో దీనిని ప్రవేశపెట్టడం జరిగిందనమాట. సో నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ సుశ్రుత సంహిత అనే గ్రంథం ఈ రంగానికి సంబంధించింది. సుశ్రుత సంహిత అనేది వైద్య రంగానికి సంబంధించింది, విద్యారంగము కాదు, ఆర్థిక రంగము కాదు, శాస్త్ర సాంకేతిక రంగము కాదు. సో చూడగానే అందరూ కూడా చాలా ఈజీగా ఇలాంటి ప్రశ్నలు ఇస్తే చాలా ఈజీగానే ఆన్సర్ చేయొచ్చు అందరూ కూడా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, రీజనల్ లాంగ్వేజెస్ సంబంధించి నైషి అనే భాష మాట్లాడే ప్రజలు గల రాష్ట్రం ఏది అని ప్రశ్న ఇచ్చాడు. సో నైషి అనే భాష మాట్లాడే ప్రజలు అరుణాచల్ ప్రదేశ్లో ఎక్కువగా ఉంటారు. సో ఎక్కువగా అరుణాచల్ ప్రదేశ్లో ఈ యొక్క నైషి అనే భాష మాట్లాడేటటువంటి ప్రజలు ఉండేటటువంటి రాష్ట్రం అన్నమాట. సో నెక్స్ట్ మరో క్వశ్చన్ చూద్దాం. ప్రపంచవ్యాప్తంగా సో ప్రతి ఏటా ప్రపంచ ఆహార దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు అంటే అక్టోబర్ పదహారు. ఓకేనా, ఇది కూడా ఈవీఎస్కి సంబంధించింది. సిక్స్త్ క్లాస్లో ఈ క్వశ్చన్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ సో మహాజనపదాలలో రీసెంట్గా మనము మహాజనపదాలకు సంబంధించి ఆల్రెడీ కోడింగ్ క్లాసెస్ చేసాము. అండ్ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏవైతే మనం తీసుకున్నామో సోషల్ స్టడీస్కి సంబంధించి అక్కడ మనం ఆల్రెడీ క్వశ్చన్ ఇచ్చాం. అలాంటి అక్కడ మనం ఏదైతే మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ తీసుకున్నామో ఆ క్వశ్చన్ ఇక్కడ మాక్ టెక్స్ట్లో కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు గమనించండి. మహాజనపదాలలోనే గృహపతులు పండిన పంటను ఆరు భాగాలుగా చేసి ఒక భాగాన్ని రాజుకి ఇచ్చేవారు. సో దీనిని ఈ విధంగా పిలిచేవారు అంటే భాగా అని పిలిచేటటువంటి వాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆకులను కలిపి కుట్టి గూడుగా మలిచేటటువంటి పక్షి ఏది అని ఇచ్చాడు. మరి ఆకులను కలిపి కుట్టేటటువంటి గూడుగా మలిచే పక్షి ఏది అంటే ఇక్కడ చూడండి కుట్టడం. సో కుట్టడంలోనే టైలర్ బర్డ్. సో చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు ఆ కాన్సెప్ట్ చదివిన వాళ్ళు, చాలా ఈజీ క్వశ్చన్. సో నెక్స్ట్ కూడా ఇది చాలా ఈజీ క్వశ్చన్. ఇది మానవుని యొక్క శరీరంలోని ఎముకల సంఖ్య ఎంత? సో రెండు వందల ఆరు. ఇది కూడా అందరూ ఆన్సర్ చేస్తారు, ఎక్కడ ఎవరు తప్పులు పెట్టడానికి ఆస్కారం లేదు. ఇది కంప్లీట్గా మనకి వ్యవస్థలకు సంబంధించి. సో మానవుని యొక్క శరీరంలో ఉండేటటువంటి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, అస్థిపంజర వ్యవస్థ కావచ్చు, విసర్జన వ్యవస్థ కావచ్చు, శ్వాస వ్యవస్థ కావచ్చు, లేదా నాడీ వ్యవస్థ కావచ్చు, ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించి కావచ్చు, అండ్ అంతఃస్రావిక వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క వ్యవస్థల పైన ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్నలు అయితే అడుగుతారనమాట. సో కొంచెం జాగ్రత్తగా టాపిక్స్ని అయితే మీరు ఒకసారి చదవండి. సో నెక్స్ట్ బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని మొట్టమొదటిగా ప్రతిపాదించిన శాస్త్రవేత్త ఎవరు అంటే జార్జిస్ లెమైటర్ అనమాట. So Georges Lemaitre big bang సిద్ధాంతాన్ని మొదటిసారిగా ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త. అండ్ నెక్స్ట్ మరో ప్రశ్న మనం గమనించినట్లయితే సో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? మరి మార్చి పదహైదున అంతర్జాతీయ సారీ మార్చి పదహైదు కాదు, సో మార్చి ఎనిమిదిన అనమాట. సో మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి ఇంపార్టెంట్ డేస్ ఏవైతే మీకు ఈవీఎస్ బుక్లో లేదా సిక్స్ సైన్స్ అట్లా సోషల్ బుక్స్లో ఇంపార్టెంట్ డేస్ ఏదైనా ఉంటే ఆ ఇంపార్టెంట్ డేస్ని కూడా ఖచ్చితంగా ఎగ్జామ్లో అడిగేదానికి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వాటిపైన కూడా దృష్టి పెట్టండి. ఎక్కువగా తెలుగులో చాలా వరకు ఇంపార్టెంట్ డేస్ ఇచ్చున్నారు. సో వాటిని కూడా ఒకసారి జాగ్రత్తగా పరిశీలించండి. నెక్స్ట్ స్పైరోగైరా అనున్నది ఒక సో స్పైరోగైరా అనేది శైవలం అన్నమాట. సో ప్రోటోజోవా కాదు, బ్యాక్టీరియా కాదు, వైరస్ కాదు. సో ప్రోటోజోవాలు బ్యాక్టీరియాలు రెండు కూడా సూక్ష్మజీవులకు సంబంధించినటువంటివి. సో సూక్ష్మజీవులు మనకి నాలుగు సమూహాలుగా వర్గీకరించడం జరిగింది. సో వైరస్లు కూడా కాదు. సో శైవలము, సో స్పైరోగైరా అనేటటువంటిది శైవలానికి సంబంధించినటువంటిది. ఇది ఎయిత్ క్లాస్లో మీకు ఈ బిట్ అనేది ఎయిత్ క్లాస్లో సూక్ష్మజీవులు మిత్రులు అనే పాఠం ఉంది సెమిస్టర్స్లో. అక్కడ మీకు పిక్చర్స్ ఇచ్చున్నారు, చాలా క్లియర్గా పిక్చర్స్ ఇచ్చున్నారు. శైవలాలకు ఉదాహరణలు ఏంటి, శిలీంధ్రాలకు ఉదాహరణలు ఏంటి, ప్రోటోజోవాకు సంబంధించి పిక్చర్స్ ఇచ్చారు, వాటి పేర్లు ఇచ్చున్నారు. సో అక్కడి నుంచి ఈ బిట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి అలాంటి ఏరియాలో కూడా మీరు చదివేటప్పుడు జాగ్రత్తగా చదవండి. అండ్ వితంతువుల పునర్వివాహం కోసం పోరాడినటువంటి వ్యక్తి ఎవరు? సో వితంతువుల వివాహ పునర్వివాహం కోసం పోరాడినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్. సో జ్యోతిబా ఫులే ప్రత్యేకంగా బాలికల విద్యాలయాల కోసం పనిచేసినటువంటి వాళ్ళు. అండ్ కందుకూరి వీరేశలింగము వాళ్ళు కూడా మంచి సోషల్ రిఫార్మర్స్ కోసం ఫైట్ చేశారు. అండ్ రాజా రామ్మోహన్ రాయ్ బ్రహ్మ సమాజానికి సంబంధించిన ఫైట్ చేసినటువంటి వ్యక్తి. సో ఆయన చాలా వరకు ఈ సోషల్ జోనర్లో చూడండి, ఇలాంటి మెయిన్ మెయిన్ కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు చేసినటువంటి మెయిన్ కాన్సెప్ట్ దేనిపైన అయితే వాళ్ళు ఫోకస్గా వర్క్ చేస్తారో అలాంటి అంశాలపైన అయితే ఇక్కడ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ అంతర్జాతీయ దీనరేఖగా పిలువబడే రేఖాంశం ఏది? సో అంతర్జాతీయ దీనరేఖ, so international date line, so one eighty degrees. Okay, so నూట ఎనభై డిగ్రీల ప్రాంతం ఏదైతే ఉందో, సో నూట ఎనభై డిగ్రీల రేఖాంశాలు ఏవైతే ఉన్నాయో అది అంతర్జాతీయ దీనరేఖగా పిలువబడేటటువంటిది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ రైతులు క్రిమి కీటకాల నుండి పంటలను రక్షించుకున్నట్టుకు వీటిని వాడతారు. సో రైతులు సహజంగానే పంటలను సంరక్షించుకోవడం కోసం రసాయనాలను ఉపయోగించరు. ఓకే, నీటిని ఉపయోగించరు, ఎరువు ఉపయోగించరు. ఇక్కడ డైరెక్ట్గా తెలిసిపోతుంది మీకు. ఇక్కడ చూడండి, క్రిమి కీటకాలు క్రిమి సంహారకాలను ఉపయోగించడం జరుగుతుంది. క్వశ్చన్లోనే మీకు ఆన్సర్ అనేది కనిపిస్తూ ఉంది. సో చాలా ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. ఈవెన్ ఆ కాన్సెప్ట్ చదవని వాళ్ళైనా సరే కొంచెం క్వశ్చన్ అర్థం చేసుకుంటే ఈజీగా ఆన్సర్ చేసేస్తారు. అండ్ నెక్స్ట్ నిశాచర జీవులలో ఈ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఏ సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది నిశాచర జీవుల్లో అంటే వేటాడే లక్షణం ఉండదు, పరిగెత్తేది ఉండదు, తప్పించుకోవడం ఉండదు. వాటిలో వినికిడి, సో వినికిడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనేసి గుర్తుపెట్టుకోండి. నిశాచర జీవులు అంటే రాత్రి వేళలో సంచరించేటటువంటి జీవులు అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆఫ్రికాలో ఎత్తైన పర్వత శిఖరం ఏది? సో ఆఫ్రికాలో ఎత్తైన పర్వత శిఖరం కిలిమంజారో. సో కిలిమంజారో అనేది ఆఫ్రికాలో ఎత్తైనటువంటి పర్వత శిఖరం. ఇక్కడ చూడండి, మీకు చాలా చాలా మంచి క్వశ్చన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ practice, just model of practice ఎలా ఉంటుంది మాక్ టెస్ట్ అనే దానిపైన ఇచ్చారు. సో గ్రీన్ హౌస్ వాయువును గుర్తించండి. సో నైట్రోజన్ గ్రీన్ హౌస్ కాదు, ఇథలిన్ కాదు, ఆక్సిజన్ కూడా కాదు. మరి ఆన్సర్ ఏంటి? మీథేనే కదా. సో గ్రీన్ హౌస్ వాయువును గుర్తించండి అంటే సో మీథేన్. సో బాగా ఈజీగానే ఇచ్చారు ఇక్కడ కూడా.
నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం పొడవు. సో ఆంధ్రప్రదేశ్లో తీర ప్రాంతం పొడవు ఎంత అంటే తొమ్మిది వందల డెబ్బై రెండు కిలోమీటర్లు. సో ఇది అందరూ కూడా ఆన్సర్ చేస్తారు. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇక్కడ మాక్ టెస్ట్లో చాలా వరకు సింపుల్ క్వశ్చన్స్నే తీసుకోవడం జరిగింది, ఈవీఎస్ పార్ట్ అంటే సోషల్ సబ్జెక్ట్ నుంచి అండ్ ఇక్కడ సైన్స్ పార్ట్ నుంచి కూడా. కానీ మెయిన్గా వచ్చేసరికి మనకి జరగబోయేటటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ అంత ఈజీగా, సో ఇంత ఈజీ ప్రశ్నలు అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయకండి. సో కొంతవరకు మంచి కాన్సెప్ట్ ఉండేటటువంటి అంశాలు, అంటే ఇది మాక్ టెస్ట్ అనేటటువంటిది కేవలం మీకు ఒక అవగాహన కోసం మాత్రమే. ఇక్కడ గతంలో కూడా మాక్ టెస్టులు చాలా జరిగాయి. ఆ మాక్ టెస్టుల నుంచి ప్రశ్నలు ఎక్కడా రాలేదు. ఒకవేళ కొంతమంది సైకాలజీలో వచ్చాయి కదండి, సైకాలజీలో కాన్సెప్ట్ను బేస్ చేసుకొని క్వశ్చన్ అనేది వస్తుంది తప్ప as usual concept question copy paste questions అయితే కనపడవు. సో ఇలాంటి మోడల్ ఆఫ్ క్వశ్చన్స్ని, అంటే మాక్ టెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది ఒక అవేర్నెస్ కోసం మాత్రమే ఇచ్చారు. సో ఇక్కడ మాక్ టెస్ట్లో ఉన్నటువంటి ప్రశ్నలు మాత్రమే ఈ మోడలే చదువుకొని పోతే రేపు ఎగ్జామ్లో కూర్చున్న తర్వాత ఖచ్చితంగా ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు అలర్ట్గా చదవండి. సో ఇలాంటి కాన్సెప్ట్ ఇంత ఈజీగా పేపర్ ఇస్తే అందరూ కూడా చాలా అద్భుతంగా స్కోర్ చేస్తారు. సో అంత ఈజీ జోనర్లో ఉండదు. ఈసారి పేపర్ అనేది ఖచ్చితంగా కొంచెం డిఫికల్టీ జోనర్లోనే ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చదవండి. సో చాలా చాలా మంచి మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి కాబట్టి ఎగ్జామినర్ కూడా అదే వేలోనే పేపర్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈవీఎస్ పేపర్కి సంబంధించి ప్రధానంగా ఉండేటటువంటి క్వశ్చన్స్ అనమాట. Okay, so thank you for watching. So thank you so much.